అందరికీ నమస్కారం and welcome back to my channel friends. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారు వెండి రేట్లు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవ్రీడే మన ఛానల్లో బంగారం వెండి రేట్లకు సంబంధించి 100% ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్ వెళ్ళి గోల్డ్ రేట్ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గత 10 రోజుల నుంచి బంగారం పైన రేటు స్వల్పంగా తగ్గుతూ వచ్చింది ఫ్రెండ్స్. అయితే నిన్న సడన్గా బంగారం పైన రేటు భారీగా పెరిగింది. అయితే ఈరోజు గోల్డ్ కొనుగోలు చేయాలనుకునే వారికి శుభవార్త. నేడు మార్కెట్లో బంగారం ధర పతనం అయ్యింది ఫ్రెండ్స్. అయితే వేలల్లో లక్షల్లో పతనం అవ్వలేదు, కానీ కాస్త రేటు దిగొచ్చింది ఫ్రెండ్స్. ఇక వెండి ప్రియులకు ఒక అప్డేట్ ఫ్రెండ్స్. ఈరోజు వెండి పైన రేటు భారీగా పెరిగింది ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం పైన రేటు ఎంత తగ్గిందో, వెండి రేటు ఎలాగుందో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బులియన్ మార్కెట్లో బంగారం వెండి రేట్లు ఎలాగున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిగా వెండి ధర తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్లో ఒక కేజీ వెండి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, 2000 రూపాయలు పెరుగుదలతో 1,28,000 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్లో. ఇక బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 150 రూపాయల తగ్గుదలతో 92,250 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్లో. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 73,800 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,225 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర 220 రూపాయల తగ్గుదలతో 1,00,630 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 80,504 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,063 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. నేడు బులియన్ మార్కెట్లో బంగారం పైన రేటు పతనమైంది ఫ్రెండ్స్. వెండి పైన రేటు భారీగా పెరిగింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ లేటెస్ట్ అప్డేట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. Next అప్డేట్తో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.